రామన్న మరియు రహీం ఇద్దరూ చిన్న వయస్సులోనే ఒకే గ్రామంలో పుట్టి పెరిగారు. వారి కుటుంబాలు చాలా పేదరికముతో జీవించేవి. రామన్న వ్యవసాయ కూలి పనిలో నిమగ్నమై ఉండగా రహీం బజార్లో కాయగూరలు తీసుకెళ్లి అమ్మేవాడు. కాని కులం, మతం అన్నవి వారి స్నేహానికి ఎప్పుడూ అడ్డంకిగా రాలేదు. వారి మధ్య ప్రేమ మరియు గౌరవం స్నేహం నిండుకుంది. రామన్నకు ఒకే కూతురు లక్ష్మి, రహీంకు ఒకే కొడుకు బాషా. ఇద్దరు స్కూల్లో చదువుతుండగా వారు ఒకరికొకరు మంచి స్నేహితులు అయ్యారు. లక్ష్మి చాలా తెలివైనది. ఎప్పుడూ తన చదువుతో టాపర్గా నిలిచేది. బాషా కూడా మంచి చదువు పట్ల ఆసక్తి చూపిస్తూ ఆమెను స్ఫూర్తిగా తీసుకున్నాడు. ఆ ఏడాది స్కూల్లో జరిగే వార్షిక ఫంక్షన్లో లక్ష్మి మరియు బాషా ఇద్దరూ కలెక్టర్ చేతులమీద మెడల్ తీసుకున్నారు. ఆ వేళ వారి కుటుంబాలు చాలా సంతోషం పొందేరు. గ్రామంలో వారి విజయం గురించి అందరూ సంతోషం పడ్డారు. ఆ రోజు ఆ గ్రామం మొత్తం ఆనందంతో ఉల్లాసంగా గడిపేరు. ఒకరోజు రెండు కుటుంబాలు కలిసి స్నేహితుడి పెళ్లికి వెళ్లారు. పెళ్లి దారి మధ్యలో చిన్న రోడ్ ప్రమాదం జరిగింది. రహీం కుటుంబం, రామన్న కుటుంబం కలిపి ప్రమాదంలో చిక్కుకుని ఆ ప్రమాదంలో లక్ష్మి తీవ్రంగా గాయపడింది. ఆ సమయంలో స్థానిక ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకెళ్లగా డాక్టర్లు వెంటనే ఆమెకు చికిత్స ప్రారంభించారు. అయితే లక్ష్మి గాయాల తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఒక చిన్న ఆపరేషన్ అవసరమయ్యింది. డాక్టర్లు ఆమెకు రక్తం అవసరమని చెప్పారు. మా దగ్గర రక్తం అందుబాటులో ఉన్న ఓ మైనస్ బ్లడ్ దొరకడం కొంచెం కష్టం, మీరు కూడా ఏర్పాటు చెయ్యండి అని చెప్పారు. రామన్న బాధతో వెళ్లి స్నేహితులకు ఈ విషయం చెప్పాడు. కాని లక్ష్మి యొక్క బ్లడ్ గ్రూపు ఓ మైనస్ చాలా అరుదైనది. అందువల్ల ఆ బ్లడ్ గ్రూపు అనుగుణంగా రక్తం దొరకడం చాలా కష్టమైంది. ఈ పరిస్థితిని చూసిన రహీం తన స్నేహితులకు చెప్పి మసీద్లో విషయం వెల్లడించాడు. అతనికి స్నేహితులతో తక్షణం సహాయం చేయాలని, మనుషుల మధ్య కులం, మతం అనే భేదాలు ఉంటే కూడా మన రక్తం మాత్రం ఒకటే. రక్తాన్ని మనం దానం చేస్తే మనం వారిని కాపాడగలుగుతాము అని చెప్పాడు. మజీద్లోని కొంతమంది యువకులు వెంటనే హాస్పిటల్కు వచ్చి రక్త పరీక్షలు చేయించారు. వీరిలో ఒకరి రక్తం లక్ష్మి యొక్క బ్లడ్ గ్రూపుతో సరిపోయింది. అతను తన రక్తం లక్ష్మికి ఇచ్చాడు. అప్పుడు కులం, మతం అనే భేదం లేకుండా ఒకే మనుష్యులు, ఒకే మనసులు కలిపి లక్ష్మిని కాపాడారు. ఈ సంఘటన ఒక గొప్ప పాయమిచ్చింది. మనుషుల మధ్య కులం, మతం వేరుచేస్తుంది. కాని మనం గమనించాల్సింది ఏంటంటే మనలో ప్రవహించే రక్తం మాత్రం మనసుల్ని కలిపే ఒక అద్భుతమైన బంధం. రక్తం ఇవ్వడం అనేది మానవత్వానికి, ప్రేమకు, సహాయానికి ప్రతీక. రామన్న మరియు రహీం ఇద్దరు కుల మతభేదాలు మరచి లక్ష్మీ ఆపరేషన్ విజయవంతం కావడంతో సంతోషించేరు. స్నేహం, నిజాయితీ, ప్రేమ అనే విలువలు కేవలం ఒక్కరి కుటుంబంలో మాత్రమే కాదు, గ్రామంలో కూడా విలువైనవి. నిజమైన మానవత్వం మనిషి మనస్సులో అని గ్రామ ప్రజలు ఇదే మానవత్వపు దారి అని భావించేరు.
మనుషులలో కులం, మతం భేదాలు పెరిగే అవకాశముంది, కాని వారిలో ప్రవహించే రక్తం మాత్రం ఎటువంటి భేదం లేకుండా జీవించే ప్రపంచాన్ని సూచిస్తుంది.